ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో PM Kisan Samman Nidhi Yojana 16th installment payment గురించి మనకు భారీ బిగ్ అప్డేట్ వచ్చింది. మొత్తానికి అన్ని రాష్ట్రాల వారీగా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో జిల్లాల వారీగా పేమెంట్ క్రెడిట్ అవుతున్నాయి. ఆల్రెడీ క్రెడిట్ అయిపోయాయి కూడా. దీనికి సంబంధించి మీరు పేమెంట్ పడిన వాళ్ళు చాలా టెన్షన్ పడుతున్నారు. అసలు పేమెంట్ సంబంధించి హిస్టరీ ఎలా చెక్ చేసుకోవాలి, బెనిఫిషియరీ స్టేటస్ ఎలా చేసుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి PM Kisan payment 16th installment payment Maharashtra నుంచి పాలెం నుంచి మొత్తానికి మోదీ ఇవాళ మీటా నొక్కి బడ్జెట్ రిలీజ్ చేశారు. గత సెషన్లో మనకి నవంబర్ మాసం నవంబర్ 28న రిలీజ్ చేసినటువంటి మోదీ 15 విడత పేమెంట్ అప్పుడు మనకు 18,000 కోట్ల లక్ష మొత్తం 18,000 కోట్లు ఖర్చు అయ్యాయి లబ్ధిదారులందరికీ. అయితే ఈసారి ఈ 16వ విడతలో మాత్రం మొత్తానికి 22,000 పైచిలుకు కోట్ల రూపాయలను నగదును జమ చేస్తూ మాట్లాడారు. మొత్తానికి అర్హులందరి ఖాతాలో నగదు పడిపోయాయి. అయితే ఆ స్టేటస్ ఇంకా రాక, ఇంకా తెలియక చాలామంది కన్ఫ్యూజన్లో అక్కడిక్కడ స్వల్పంగా ఆగమవుతున్నారు. సో మీరు అఫీషియల్ వెబ్సైట్లో pmkisan.gov.inలో చూడొచ్చు, లేదా PM Kisan across upside official website link నేను చాలా బ్రహ్మాండంగా వీడియో కింద లింక్ ఇచ్చామండి. సో అక్కడ మీకు అడిగేది ఫస్ట్ PM Kisan official వెబ్సైట్లో వెళ్ళాక స్టేట్ అడుగుతుంది, స్టేట్ నేమ్ ఇచ్చేయండి. సబ్ డిస్టిక్, తర్వాత డిస్టిక్ అడుగుతుంది, డిస్టిక్ ఇచ్చేయండి. తర్వాత సబ్ డిస్టిక్ అనే ఆప్షన్ అడుగుతుంది, సబ్ డిస్టిక్ నేమ్ ఇచ్చేయండి. మండల్ అడుగుతుంది, మండల్ పేరు ఇచ్చేసేయండి. తర్వాత మీకు అడుగుతుంది, తర్వాత వార్డ్ అడుగుతుంది, సేమ్ మండల్ విలేజ్ అడుగుతుంది, విలేజ్ అడిగి ఇచ్చేసేయండి. తర్వాత క్యాప్షా కోడ్ వస్తుంది అక్కడ, క్యాప్షా ఎంటర్ చేశాక సో గెట్ రిపోర్ట్ పైన క్లిక్ చేయగానే మీ విలేజ్ లిస్ట్ మొత్తం కూడా క్రెడిట్ అయిన వాళ్ళకు క్రెడిట్ అయినట్టుగా, క్రెడిట్ కాని వాళ్ళకు క్రెడిట్ కానట్టుగా చాలా క్లియర్గా, ఎవరికైనా డెత్ సర్టిఫికేట్ ఏదైనా ఎక్స్పైర్ అయిన వాళ్ళు డెత్ సర్టిఫికేట్ అప్డేట్ చేయకపోతే వన్స్ ఇమీడియట్లీ మీరు మీ గ్రామ ఏఈఓ అగ్రికల్చర్ ఆఫీసర్ని కలవండి. మొత్తానికి మొత్తంలో PM Kisan payment మాత్రం నగదు జమ అయిపోయాయి. మరి ఎలా చెక్ చేసుకోవాలనే దాని గురించి చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా అన్ని రాష్ట్రాల వారిగా PDF లీస్టే మొత్తం చాలా బ్రహ్మాండంగా మీకు వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేయడం జరిగింది. ఓకే, సో ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. PM Kisan పడ్డ వాళ్ళు మాత్రం తప్పకుండా మీ జిల్లా పేరు తెలియజేస్తూ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పడని వాళ్ళు కూడా మీ పేర్లు ఏ డిస్టిక్కో ఆ ప్రాంతం పేరు తెలియజేయండి. మీ గ్రామాల వారీగా మీ ఏఈఓ ఆఫీసర్ల నంబర్లు అండ్ ముఖ్యంగా PM Kisan toll free నంబర్తో సహా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేయడం జరిగింది. ఓకే, ఈ వీడియోని మాత్రం దయచేసి ఒక 10 మందికి షేర్ చేయండి. PM Kisan payment గురించి అవగాహన కల్పించండి. PM Kisan రాని వాళ్ళకు ఎందుకు రాలేదో మీరు అడగండి. ప్రతి ఒక్కరికి కామెంట్ సెక్షన్ ద్వారా నేను గుర్తు చేయదలుచుకున్నా. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై.